Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో మనం ఆర్ఆర్బి ఎగ్జామ్స్ యొక్క cutoff మార్క్స్ గురించి తెలుసుకుందాం, ఓకేనా? యాక్చువల్గా ఈ వీడియోలో ఏంటంటే నేను మీ నార్మలైజ్డ్ మార్క్స్ చెప్పడం లేదు, అలాగే cutoff మార్క్స్ కూడా చెప్పడం లేదు. నేను రా స్కోర్ అనేది చెప్తున్నాను. I mean మీకు ఎన్ని మార్కులు వస్తే గనక మీ ఎగ్జామ్ అనేది క్లియర్ అయిపోతుంది, మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది అనేది మాత్రమే చెప్తున్నాను. ఇది ఎక్స్పెక్టెడ్ cutoff కాదు, ఓకేనా? ఇది మీరు ముందే గమనించగలరు, ఓకే? సో ఏంటంటే చాలామంది ప్రిపేర్ అవుతూ ఉంటారు. ప్రిపేర్ అయ్యే టైంలో ఎన్ని పాసింగ్ మార్క్స్ గురించి తెలుసుకోరు అన్నమాట, ప్రిపేర్ అవుతుంటారు. సో ఒక విధంగా చెప్పాలి అంటే నేను పాసింగ్ మార్క్స్ గురించి చెబుతున్నాను. ఇన్ని మార్కులు వస్తే కనుక మీకు ఎగ్జామ్ అనేది క్లియర్ అయిపోతుంది. ఇంకో విషయం, చాలా రైల్వేస్ రైల్వేస్లో చాలా ఎగ్జామ్స్లో ఏంటంటే కొన్ని సిబిటి వన్ ఎగ్జామ్ మాత్రమే జరుగుతుంది, కొన్ని ఎగ్జామ్స్లో సిబిటి వన్ అలాగే సిబిటి టూ ఎగ్జామ్ జరుగుతుంది. సో ఇక్కడ నేను కొన్ని కొన్ని పోస్టులు ఉన్నాయి, సిబిటి టూ ఎగ్జామ్స్ యొక్క రా స్కోర్ కూడా మీకు ఈ వీడియోలో నేను చెబుతాను అన్నమాట. అలాగే రైల్వే ఎగ్జామ్స్లో కొన్ని వంద మార్కులకి ఎగ్జామ్ జరుగుతుంది, అలాగే కొన్ని వన్ ట్వంటీ మార్క్స్కి ఎగ్జామ్స్ అయితే జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఎన్ని మార్కులు వస్తే కనుక ఈ రెండు ఎగ్జామ్స్ అనేవి మీరు క్లియర్ చేయగలుగుతారు అనేది నేను చెప్తాను. అలాగే ఎగ్జామ్ లాంగ్వేజ్ గురించి కమెంట్స్ చేస్తూ ఉన్నారు. గైస్, మీరు అప్లికేషన్ టైంలో లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చేసుకుంటే కనుక, తెలుగు సెలెక్ట్ చేసుకుంటే కనుక బై డిఫాల్ట్ మీకు ఇంగ్లీష్ వస్తుంది. ఇంగ్లీష్తో పాటు తెలుగు లాంగ్వేజ్ కూడా జరుగుతుంది. సిబిటి వన్ కూడా తెలుగులో జరుగుతుంది, సిబిటి టూ కూడా తెలుగులో జరుగుతుంది, ఒకవేళ సిబిటి టూ ఉంటే ఎగ్జామ్స్కి. ఓకే, ఇది క్లియర్. ఇంకొకటి, rrb ntpc వేకెన్సీ త్వరలో వస్తున్నాయి. చాలామంది కమెంట్ చేసి అడుగుతున్నారు, అన్న safety and non safety category పోస్టులు ఏంటి అని అడుగుతున్నారు. ముఖ్యంగా ఈ ఎన్టీపీసీ పోస్టులు అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఈ థర్మల్ కంపెనీ, పవర్ కంపెనీ ఉంది కదా, వాటి యొక్క పోస్టులు అనుకుంటున్నారు. ఎన్టీపీసీ అంటే నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీ పోస్టులు అన్నమాట. ఒక విధంగా మీకు అర్థం అవ్వాలి అయ్యేలా చెప్పాలి అంటే రైల్వేలో క్లర్క్ పోస్టులు, ఓకేనా? ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రీసెంట్ త్వరలో వస్తున్నాయి rrb ntpc వేకెన్సీ, ఒక పదమూడు వేలకు పైగా వేకెన్సీ అయితే వస్తున్నాయి. రెడీగా ఉండండి, ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసేయండి, ఓకేనా? సో ఇదన్నమాట. So safety and non safety ఏంటి అనేది మేము తెలుసుకుందాం. సేఫ్టీ అంటే గైస్ ట్రైన్తో సంబంధం ఉన్న వేకెన్సీ అన్నమాట, ఓకేనా? ట్రే నాన్ సేఫ్టీ అంటే ట్రైన్తో సంబంధం లేని పోస్టులు, ఓకేనా? సేఫ్టీ అంటే ఏంటి? ట్రైన్తో సంబంధం ఉన్న పోస్టులు. నాన్ సేఫ్టీ అంటే ట్రైన్తో సంబంధం లేని పోస్టులు. ఉదాహరణకి ఆర్ఆర్బి ఎన్టీపీసీలో గూడ్స్ గార్డ్ ఉంటాయి, అలాగే స్టేషన్ మాస్టర్ పోస్టులు ఉంటాయి కదా, అవి వచ్చేసి సేఫ్టీ కేటగిరీ కింద వస్తాయి అన్నమాట. సేఫ్టీ కేటగిరీ అంటే ట్రైన్తో సంబంధం, వీళ్ళకి గూడ్స్ గార్డ్కి ట్రైన్తో సంబంధం ఉంటుంది, స్టేషన్ మాస్టర్కి ట్రైన్తో సంబంధం ఉంటుంది కదా. వీళ్ళు సేఫ్టీ కేటగిరీ కింద వస్తారన్నమాట. నాన్ సేఫ్టీ మిగతా పోస్టులు ఏంటి, క్లర్క్ పోస్టులు ఎన్ని ఉంటాయో rrb ntpc లో క్లర్క్ పోస్టులు ఉంటాయి కదా, అవి నాన్ సేఫ్టీ కేటగిరీ కింద వస్తాయి అన్నమాట అది. అండ్ అలాగే టికెట్ కలెక్టర్ ఉంటారు, టికెట్ కలెక్టర్ కూడా సేఫ్టీ కేటగిరీ కింద వస్తారన్నమాట. ఓకేనా? సో ఇది ఓకే, ఇది తెలుసుకున్నారు. ఇప్పుడు మనం group d గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే మన ఛానల్లో ఎక్కువ మంది ఫాలోవర్స్ గ్రూప్ డీనే కాబట్టి group d గురించి ముందు చెప్తాను నేను. ఓకేనా? అండ్ ఇంకో విషయం, చాలా మంది కమెంట్స్ చేస్తున్నారు అన్న వన్ ల్యాక్ పోస్టులు అయితే వస్తాయి ఈసారి అని. గైస్, ఇదంతా ఫేక్. ఓకేనా? నిజానికి ఇన్ని పోస్టులు అయితే రావు, ఎందుకంటే రైల్వే ఈ డిసైడ్ చేసింది ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఇక నుండి రైల్వే నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పారు కాబట్టి వేకెన్సీ అనేవి చాలా తక్కువ రావచ్చు. ఎగ్జాంపుల్గా ఇరవై వేల నుంచి ఒక ముప్పై వేల వరకు పోస్టులు గ్రూప్ డివి రావచ్చు, అంతేగాని లక్ష పోస్టులు రావు. ఇవి మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అండ్ అందుకే ఎన్టీపీసీ చూడండి పదమూడు వేలు తీసాడు, అలాగే ఏఎల్పి చూడండి ముందు ఐదు వేలు తీసి తర్వాత మళ్ళీ పెంచేశాడు కదా. సో అందుకే తర్వాత ముందు తక్కువ తీసి తర్వాత పెంచొచ్చు, అంతేగాని ఒకేసారిగా ఇంత లక్ష పోస్టులు అనేవి తీయరు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సో ఇది ఇది కూడా ఈ డౌట్ కూడా క్లియర్. ఇప్పుడు మనం వద్దాం మార్కుల విషయానికి. చదువుతుంటారు చాలా మంది, ప్రిపరేషన్ చేస్తూ ఉంటారు. గైస్ చూడండి, maths, general intelligence, reasoning, general science tenth class C B S E, అలాగే జనరల్ అవేర్నెస్, కరెంట్ అఫైర్స్ చదువుకోండి. రైల్వే ఎనీ ఎగ్జామ్ అయితే మీది క్లియర్ అయిపోతుంది. ఇది చాలా వీడియోస్లో మీకు ఆల్రెడీ చెప్పాను. ఇప్పుడు మనం మార్కులు, ఒకవేళ ఏదైనా రైల్వే ఎగ్జామ్ వంద మార్కులకి అయితే కనుక, ఓకేనా, ఈ వంద మార్కులు అలాగే టైం అనేది నోటిఫికేషన్లో మెన్షన్ చేస్తాడు, ఇది మీరు గమనించండి. ఓకేనా? ఒకవేళ రైల్వేలో ఏ ఎగ్జామ్ అయినా సరే వంద మార్కులకి జరిగితే కనుక, ఉదాహరణకి level one post group D post వంద మార్కులకే జరుగుతుంది. ఓకే, సో వంద మార్కులకి జరిగితే కనుక యూఆర్ వాళ్ళు, అన్రిజర్వ్డ్ వాళ్ళు ఎవరైతే O B C, E W S, S C S T category కింద రారో వాళ్ళు అన్రిజర్వ్డ్ కింద వస్తారు. ఓకేనా? వాళ్ళకి ఈ వంద మార్కుల్లో అరవై నుంచి డెబ్బై మార్కులు వస్తే గనక, ఓకేనా, అరవై నుంచి డెబ్బై మార్కులు వస్తే గనక మీ ఎగ్జామ్ అనేది క్లియర్ అయిపోతుంది, మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇక్కడ ఏంటంటే రా స్కోర్ వేరు, పర్సంటైల్ నార్మలైజేషన్ మార్క్స్ వేరు, పర్సంటైల్ స్కోర్ వేరు. ఇది మీరు గమనించండి. ఓకేనా? మీకు ఉదాహరణకి నేను చెప్తుంది ఇది రా స్కోర్ అన్నమాట. ఉదాహరణకి మీ రా స్కోర్ వచ్చేసి ఒక డెబ్బై మార్కులు వచ్చాయి అనుకుందాం. మీ నార్మలైజ్డ్ మార్క్స్ ఇక్కడ ఎంత వెళ్ళిపోతాయంటే ఒక ఎనభై ఐదు వరకు వెళ్ళిపోతాయి. ఏంటి మీ నార్మలైజ్డ్ మార్క్స్? ఓకేనా? నార్మలైజేషన్లో కొన్ని మార్క్స్ కలుస్తాయి పేపర్ హార్డ్నెస్ బట్టి. ఓకేనా? ఏంటంటే కొన్ని షిఫ్ట్లో పేపర్ హార్డ్గా వస్తుంది, కొన్ని షిఫ్ట్స్లో పేపర్ అనేది మోడరేట్గా వస్తుంది, కొన్ని షిఫ్ట్లో ఈజీగా వస్తుంది. సో ఈ మూడు షిఫ్ట్స్ని సమానం చేయడం కోసం ఈ నార్మలైజేషన్ సిస్టమ్ అనేది తీశారన్నమాట. ఓకేనా?
సో నార్మలైజ్డ్ మార్క్స్ మీకు ఎనభై ఐదు అంటే రా స్కోర్ డెబ్బై వస్తే నార్మలైజ్డ్ మార్క్స్ ఎనభై ఐదు వస్తే కనుక మీ పర్సంటైల్ స్కోర్, ఓకేనా, నేను చెప్తుంది స్కోర్, పర్సంటైల్ స్కోర్ అనేది నైంటీ పర్సెంట్ వెళ్ళిపోతుంది. ఓకేనా? ఈ పర్సంటైల్ స్కోర్ని బేస్ చేసుకొనే cutoff తీస్తారు, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అంటే మీకు అరవై డెబ్బై మార్కులు వస్తే కనుక మీ పర్సంటైల్ స్కోర్ అనేది నైంటీ వెళ్ళిపోతుంది. ఓకేనా? అప్పుడు cutoff అనేది తీస్తారన్నమాట. యూఆర్ వాళ్ళ cutoff ఎంత ఉంటుంది? నార్మల్గా ఒక సెవెంటీ పర్సెంట్ ఉంటుంది అన్నమాట అలా. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, నేను చెప్తుంది రా స్కోర్, ఇది గుర్తుపెట్టుకోండి. ఓబీసీ వాళ్ళు ఒక యాభై ఐదు నుంచి అరవై మార్కులు తెచ్చుకుంటే కనుక మీ ఎగ్జామ్ క్లియర్ అయిపోతుంది, మీకు జాబ్ వచ్చి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వస్తుంది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కొత్తగా టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది తీశారు. ఇది ప్రీవియస్ ఇయర్ రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్ నుంచి అయితే వచ్చిందన్నమాట. ఈ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఎవరు అంటే యూఆర్ వాళ్ళే. ఓకేనా? యూఆర్ వాళ్ళకే ఈ ఈడబ్ల్యూఎస్ అనేది చెల్లుతుంది. ఎవరి ఇన్కమ్ తక్కువ ఉంటుందో ఈ యూఆర్లో వాళ్ళు ఒకవేళ వాళ్ళ దగ్గర ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే గనక వాళ్ళు ఈ ఈడబ్ల్యూఎస్ సెక్షన్, ఇది కేటగిరీ కాదు, ఓకేనా, ఈ సెక్షన్లో అప్లికేషన్ పెట్టుకోవచ్చు. cutoff కూడా చాలా తక్కువ ఉంటుంది. మిగతా వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ లేదు. ఎవరికి ఓబీసీ ఎస్టీ ఎస్టీ వాళ్ళకి ఈ ఈడబ్ల్యూఎస్ అనేది చెల్లదు. ఈడబ్ల్యూఎస్ ఎవరికి చెల్లుతుంది? ఓన్లీ యూఆర్ వాళ్ళకి. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సో ఈడబ్ల్యూఎస్ కేట సెక్షన్లో ఏంటంటే నలభై ఐదు నుంచి ఒక యాభై ఐదు మార్కులు వస్తే కనుక మీ ఎగ్జామ్ క్లియర్ అయిపోతుంది. అలాగే ఎస్సీ కేటగిరీ వాళ్ళు వందకి ఒక యాభై నుంచి యాభై ఐదు మార్కులు తెచ్చుకుంటే కనుక మీకు జాబ్ పక్కాగా వచ్చేస్తుంది. అలాగే ఎస్టీ వాళ్ళు ఒక నలభై ఐదు నుంచి యాభై మార్కులు గ్రూప్ డిలో తెచ్చుకుంటే కనుక మీకు జాబ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా వచ్చేస్తుంది. ఇది. ఆ తర్వాత ఏంటంటే గ్రూప్ డిలో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. చాలామంది ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ క్లియర్ చేయగలుగుతారు, కొంతమంది క్లియర్ చేయలేరు అనమాట. బాగా చదివే వాళ్ళు అటు group D physical efficiency clear చేయలేరు. అలాగే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు అటు ఫిజికల్ ఎఫిషియన్సీ అనేది క్లియర్ చేసేస్తారు. అలా ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఏంటంటే వాడలు బళ్ళు అవ్వచ్చు, బళ్ళు వాడలు అవ్వచ్చు, అలా అన్నమాట అది. ఓకేనా? సో నెక్స్ట్ మనం ఈ R R B A L P, R R B technician three, R R B technician వన్కి సంబంధించి cutoff అదే ఎన్ని మార్క్స్ వస్తే క్లియర్ అయిపోతుంది అనేది ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, చూడండి. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే వన్ ట్వంటీ మార్క్స్కి ఎగ్జామ్ ఒకవేళ జరిగితే, ఓకేనా, కొన్ని దీంట్లో ఉదాహరణకి ఆర్ఆర్బి ఎన్టీపీసీలో సిబిటి టూ అనేది వన్ ట్వంటీ మార్క్స్కి జరుగుతూ ఉంటుంది అనమాట. ఉదాహరణకి చెప్తున్నాను. ఒకవేళ మీ ఎగ్జామ్ అనేది రైల్వే ఎగ్జామ్ అనేది వన్ ట్వంటీ మార్క్స్కి వస్తే కనుక ఈ వన్ ట్వంటీ మార్క్స్లో ఏంటంటే level two, three, four, five, six వరకు వస్తాయి. ఓకేనా? ఈ ఎగ్జామ్స్ ఇలా ఉంటాయి. మార్క్స్ ఒకవేళ వన్ ట్వంటీకి వస్తే గనక మీకు యూఆర్ వాళ్ళకి eighty to ninety ninety marks రావాలి. ఓకేనా? అలాగే ఓబీసీ వాళ్ళకి సెవెంటీ టు ఎనభై ఎయిటీ మార్క్స్ అనేవి రావాలి. ఓకేనా? రా స్కోర్ చెప్తున్నాను మార్క్స్. ఓకే, అండ్ అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఒక యాభై ఐదు నుంచి అరవై ఐదు మార్కులు వస్తే కనుక పాస్ అయిపోతారు. అలాగే ఎస్సీ వాళ్ళు అరవై నుంచి డెబ్బై మార్కులు తెచ్చుకుంటే కనుక పోస్ట్ అనేది వాళ్ళకి వచ్చేస్తుంది.
ఎస్టీ వాళ్ళు అలాగే యాభై ఐదు నుంచి అరవై వరకు తెచ్చుకుంటే కనుక పోస్ట్ అనేది వచ్చేస్తుంది. ఇది గైస్, మీరు ఒకవేళ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే కనుక మీ Target అనేది ఇన్ని మార్క్స్ అని పెట్టుకోండి, ఓకేనా? ఇన్ని మార్క్స్ మీరు పెట్టుకోండి Target, తప్పకుండా మీ రైల్వే ఎగ్జామ్ అనేది క్లియర్ అయిపోతుంది. దయచేసి cutoff గురించి అన్న cutoff ఎంత ఉంటుంది ఇది అది ఎప్పుడు కమెంట్ చేయకండి, ఓకేనా? మీరు ఒకవేళ ఒక గవర్నమెంట్ రైల్వే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రిపేర్ అయితే కనుక నేను చెప్పిన మార్క్స్ అనేవి మీరు Target పెట్టుకొని చదవండి. యూఆర్ వాళ్ళు, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ, ఓకేనా? ఇదన్నమాట. ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు ఎక్కువ మార్కులు వచ్చినా పర్లేదు, ఓకేనా? మంచి స్కోర్ వస్తే ఇంకా బెటర్నే, ఓకేనా? ఇది జస్ట్ నేను పాసింగ్ మార్క్స్ గురించి చెబుతున్నాను అనమాట ఇది. ఓకే గైస్, ప్రిపేర్ అవ్వండి. ఎన్టీపీసీ త్వరలో వస్తుంది. ఇంకో విషయం మీ అందరికీ చెప్తున్నాను గైస్, ఎప్పుడైనా సరే నోటిఫికేషన్ కోసం ఎదురు చూడకుండా ప్రిపరేషన్ అనేది మొదలు పెట్టండి. ఒకవేళ మీ ఎడ్యుకేషన్ అనేది కంప్లీట్ అయిపోతే కనుక ఖాళీగా ఉండే బదులు, ఓకేనా, ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రిపేర్ అవ్వండి అబ్బా. వాటి బుక్స్ గురించి తెలుసుకోండి, ప్రీవియస్ ఎగ్జామ్స్ ఎలా జరిగాయి అది తెలుసుకోండి, ఆ తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, ఓకేనా? స్టార్ట్ చేసిన తర్వాత నోటిఫికేషన్ వస్తే మీరు రెడీగా ఉంటారు కదా. అంతేగాని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత, ఎగ్జామ్ డేట్స్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుతాము అంటే కనుక మర్చిపోండి, ఓకేనా? జాబ్ ఎప్పటికీ రాదు. ఓకే, ఫస్ట్ అయితే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, నోటిఫికేషన్ ఎదురు నోటిఫికేషన్ కోసం ఎదురు చూడకుండా. ఓకే ఓకే గైస్, ఇది రైల్వే ఎగ్జామ్స్లో పాసింగ్ మార్క్స్, ఓకేనా? సో ఓకే, ఈ వీడియోలో డౌట్స్ క్లియర్ అయ్యాయని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.